నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం పూజలకి, నోములకి, వ్రతాలకి శనగలు నానబెట్టుకుంటాం కదా, ఆ శనగల్ని ప్రసాదంగా కూడా చేస్తాము. ఆ ప్రసాదం తయారు చేసే విధానం చూపిస్తున్నాను. ఇది మా శ్రీరామనవమికి నాన్నమ్మ వాళ్ళు 80 సంవత్సరాల క్రితం నుంచి చేసేవారు. ఆ రెసిపీ అందరితో షేర్ చేద్దామని చూపిస్తున్నాను అన్నమాట. ఇది స్పెషల్ అండి, ఈ టైప్ బయటని ఎక్కడ కూడా ఇలా చేయరు ఎక్కువగా. ముందుగా శనగలు ఒక 10 గంటలు నానబెట్టుకోవాలి రాత్రి అంతా. నానబెట్టుకున్న శనగల్ని శుభ్రంగా కడిగి రాళ్ళు అవి లేకోకుండా మునిగే వరకు నీళ్లు పోసుకుని పూర్తిగా ఉడికించుకోవాలి. అంటే మరి కుక్కర్ పెట్టేస్తే మెత్తగా అయిపోతే త్వరగా పాడైపోతాయి శనగలు. అలా కాకుండా 80% ఉడికేలా పక్కన పెట్టుకుని దీనికి మసాలా అన్నమాట రెసిపీ. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం ఇవి యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు సోంపు, చిన్ని అంగుళ ముక్క దాల్చిన చెక్క, చిన్న 2 లవంగాలు, 2 యాలకులు. నేను తీసుకుంటున్నది ఒక 100 గ్రామ్స్ శనగలకు చెప్తున్నానండి ఈ కొలత. 2 యాలకులు, 2 లవంగాలు, చిన్ని దాల్చిన చెక్క, చిన్నది స్టార్ అనాస్, జాపత్రి కూడా చిన్న చిన్నవండి, చాలా చిన్నవి వేసి మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు నానబెట్టుకోవాలి. నేనైతే ఒక 4 పచ్చిమిరపకాయలు నానబెట్టుకున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉంచుకుని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి. మనం తీసుకునే క్వాంటిటీ తక్కువ అండి. చూసారా, శనగలు ఉడికిపోయినాయి. తీసి పక్కన పెట్టేసుకుని పోపు వేసుకుందాం. నానమ్మ వాళ్ళు అయితే 4 కొంచాలు అంటే 20 కేజెస్ వరకు చేసేవారు. పెద్ద పెద్ద డేక్సాల్లో ఇలా తాలింపు వేయటానికి అవ్వదు కదా, కేజీ కేజీల ముద్దలు రుబ్బినవి డైరెక్ట్గా ఆ బాండిల్లోనే పెద్ద డేక్సాల్లో వేసేసి బాగా కలిపి 1 గంట నుంచి 3 గంటల వరకు ఉడికేవన్నమాట. సాయంత్రం భజనకి, ఊరేగింపుకి శనగలు పంచేవాళ్ళు. ఈ శనగలు 3 రోజుల వరకు కూడా నిల్వ ఉండేయండి, బయట పాడేవేవి కాదు. తాలింపు వేగింది కదా, ఇప్పుడు ఈ రెడీ చేసుకున్న ముద్ద వేసేసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఇంత ముద్ద అవసరం లేదండి, కాకపోతే నాకు కాస్త చిక్కగా కావాలని కొంచెం ఎక్కువ వేసాను. మీరైతే ఇంత వేసుకోక్కర్లేదు, బయట పంచేవాడికి హాఫ్ తగ్గించుకోవచ్చు. శనగలు సగం తీసేసానండి నేను, ఇన్ని అక్కర్లేదని. ఇందులో శనగలతో పాటు ఈ ముద్ద కూడా ఉడకాలన్నమాట ఒక 5 నిమిషాలు. అలా ఉడికితే ఇందులో మసాలా అంతా కూడా లోపల వరకు పడుతుంది. ఈ శనగల్లో తడి లేకుండా వేగనివ్వాలి ఆఖరి వరకు కూడా. ఎక్కడన్నా చిన్న తడి ఉందంటే త్వరగా జిగురు వస్తుంది. మీకు కుక్కర్ ఎప్పుడైతే పెట్టేస్తారో, కుక్కర్లో పెట్టిన శనగలు చూసారా బయట ఒకరోజు ఉండేసరికి చిన్న జిగురు వస్తాయి. ఈ శనగలు మటుకి 3 రోజులు కూడా బయటే ఉంటాయండి. కాస్త చిల్లులు మూత ఉన్న దాంట్లో బాక్స్లో పెడితే 3 రోజులు కూడా పాడవేవి కాదు. అప్పుడు మా చిన్నప్పుడు ఫ్రిడ్జ్లు అవి లేవు కదా, బయటే ఉండేవి. శ్రీరామనవమి శనగలంటే చాలా ఇష్టం ఫ్యామిలీ అందరికీ కూడా. ఈ రెసిపీ కూడా బయట ఎక్కడ దొరకదండి మీకు, నానమ్మ రెసిపీ. నచ్చినట్లయితే చేసి ఎలా వచ్చిందో టేస్ట్ కూడా చెప్పండి. మీరు రేపు వచ్చే వినాయక చవితికి, వరలక్ష్మి శుక్రవారానికి, సంధి నివేదనకి శనగలు ఎక్కువ సమర్పిస్తాం కదా, మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మండపాల్లో కూడా వినాయకుడికి, దేవీ నవరాత్రులకి మనం ఎవరికైనా ఇవ్వాలనుకోండి, దేవతల మండపాల్లో ఇవ్వాలంటే ఇలా చేసి ఇవ్వండి. నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. కొత్త వాళ్ళైతే Subscribe చేయండి. జై శ్రీ.